Audio Jungle.
Hi అండి, ఈరోజు గోరుచిక్కుడు టమాటా కర్రీ అయితే రెడీ చేస్తున్నాను. ఫైబర్ ఎక్కువగా ఉండే ఈ గోరుచిక్కుడు కర్రీ చాలా మంచిదండి. వారానికి రెండు సార్లు అయినా తినొచ్చు. ముందుగా ప్రెషర్ కుక్కర్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని ఫ్రై చేయాలి. తరువాత ఒక కప్పు ఆనియన్స్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగాక నాలుగు పచ్చిమిర్చిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఫ్రై చేయాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకుని ఇవి బాగా మగ్గిపోయే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న గోరు చిక్కుల్ని ఒక పావు కిలో వరకు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ గోరు చిక్కుళ్ళు కొంతసేపు బాగా మగ్గించాలి. ఇలా మగ్గిన గోరు చిక్కుళ్ళలో వేయించి పొడి చేయించుకున్న నువ్వులనైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయల్లో రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇలా కారం వేసుకున్నాక ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకుని ఒక రెండు నిమిషాల పాటు అలా ఫ్రై చేయాలి. ఇలా ఒకసారి కలుపుకున్నాక ఒక గ్లాసు వాటర్ పోసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి విజిల్ పెట్టాలి. లో ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. అంతకంటే ఎక్కువ ఉడికించకూడదు. రెండు విజిల్స్ వచ్చాక గ్యాస్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఫైబర్ అధికంగా ఉండే గోరుచిక్కుడు కర్రీ అయితే రెడీ. దీంట్లో ప్రోటీన్, ఫైబర్, కార్బోహైడ్రేట్లు, కాల్షియం, విటమిన్ సి ఉంటాయి. ఇది చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా నా వీడియో చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.